రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. పుష్యమాసంలో చివరి రోజు తర్వాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. అమావాస్యనే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. అయితే ఈరోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు భూములు కొంటూనే ఉంటారు, బంగారము కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మందార చెట్టు ప్రతి ఇంటి దగ్గర ఉంటుంది. ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మందార చెట్టు గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్ళ దగ్గర మందార చెట్లు ఉంటాయి. కనీసం వీధికి ఒక మందార చెట్టు అయినా సరే కనిపిస్తుంది. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవటానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు అన్ని కాలాల్లో పూలు పూస్తుంది. చాలామందికి మందార మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. దేవతా పూజకు మనము మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను ఆ భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది.
మానసిక పరమైనటువంటి దోషాలను కూడా ఈ మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులను తలలో పెట్టుకోవటం వలన స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం. మందార పూలతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. మందార చెట్టును ఎవరైతే ఇంటి దగ్గర పెంచుతారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు రావు. ఎవరి ఇంటి ముందు అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. కానీ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూల చెట్లను మాత్రమే ఇంటి దగ్గర పెంచుకోవాలి. మరి వేరే రంగులో ఉండే మందార పూల చెట్లను పెంచకూడదా అంటే పెంచవచ్చు. కానీ ఎరుపు మరియు గులాబీ రంగు మందార చెట్ల వలన వచ్చే అన్ని మంచి లాభాలు, మంచి ఫలితాలు వేరే రంగు మందార పూల చెట్లు పెంచడం వలన రావు. కనుక ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రటి రంగు లేదా పింక్ కలర్ పువ్వులు ఉండే మందార చెట్లను మాత్రమే పెంచండి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు ఇంటి దగ్గర ఉన్నవారు లేదా మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు, భూములు, బంగారము కొనే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి అమావాస్య రోజున మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. అమావాస్య చాలా శక్తివంతమైనది కనుక కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే మాత్రం దరిద్రం పడుతుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఈరోజు వివాహము, గృహ ప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మందికి నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి.
ఇలా ఈ రోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈ రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. అమావాస్య రోజున షేవింగ్ చేసుకోవటం, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రం పట్టుకుంటుంది. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి అల్పాహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో తలకు నూనె పెట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇలా చేస్తే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. చాలామంది మహిళలు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవారు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవటానికి ధనం ఉండదు. మరికొంతమంది దగ్గర డబ్బు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా అమావాస్య రోజు కలిసి వచ్చిన రోజున మందార చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు.
ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్నవారు మగవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఎర్ర మందారం చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో మందార చెట్టు ఉంటుంది. లేదు అంటే పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కోయండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోయండి. తర్వాత ఆ మందార ఆకుని తీసుకుని వెళ్ళి మీ పూజా గదిలోకి వచ్చేయండి. ఈ మందార ఆకును పూజా గదిలో మీ ఇష్ట దైవం ముందు పెట్టండి. ఆ తర్వాత ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఇలా శనగలను కొన్ని తీసుకుని మందార ఆకులో వేయండి. అంటే ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలు వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు, కొన్ని శనగలను మందార ఆకు మీద వేసి ఆ తరువాత మీ ఇష్ట దైవానికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మాకు బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ దానికి సరిపడా ధనం లేదు, ఉన్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఈ కారణం వలన నేను బంగారం కొనలేకపోతున్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి విడమర్చి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. బంగారం ఒకటే కాదు, మీకు ఏది కొనుక్కోవాలని కోరిక ఉంటే అలా సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం చేసుకోండి. అంటే కారు కొనాలని కోరిక ఉన్నవారు ఈ పరిహారం చేయటం వలన నాకు కారు కొనే యోగాలు రావాలని, భూములు కొనాలని కోరిక ఉన్నవారు నాకు భూములు కొనే యోగాలు రావాలని, ఇలా మీకు ఏం కొనాలని ఆశ ఉంటే ఆ కోరిక చెప్పుకొని ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరింది కొనుక్కునే యోగాలు వస్తాయి. ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. తర్వాత ఇక పూజా గది నుండి బయటకు వచ్చి ఇక మీ పనులు మీరు చూసుకోండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం అలా ఒక ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ శనగలను తీసేసి ఆవుకు పెట్టేయండి. ఆవులు లేకపోతే కాకులకు కానీ, పక్షులకు కానీ, కోకిలకు కానీ పెట్టేయండి. మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే కోశారో ఆ చెట్టు మొదట్లో పడవేయండి. సాధారణంగా స్త్రీలను స్త్రీలకు అందరికీ బంగారం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. కొంతమంది బాగా పేదరికంలో ఉంటారు. ఎంత పేదరికం అంటే వారి దగ్గర ఒక చిన్న ముక్కు పుడకంత బంగారం కూడా ఉండదు. వేరే ఆడవారు మాత్రం బంగారం చెవి దుద్దులు, బంగారం చైన్లు, గొలుసులు వేసుకొని కనిపిస్తూ ఉంటారు. కొత్తగా చైన్ చేయించుకున్నాము అని చెప్తూ ఉంటారు. అలా వేరే ఆడవాళ్ళు బంగారం కొన్నామని చెప్పినప్పుడు సాధారణంగా ఎవరికైనా సరే మనం కూడా అలా బంగారం కొనుక్కోగలిగితే ఎంత బాగుండేదో కదా అని అనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర బంగారం లేదే అని మనసులో బాధపడుతూ ఉంటారు. పేదరికంతో బాధపడుతూ ఉంటారు. బంగారం కొనలేకపోతున్నామని బాధపడేవారు ఇలా అయినా బంగారం కొనుక్కోవాలి అనుకునేవారు. బంగారు చెవిదుద్దులు, బంగారము చైన్లు కొనుక్కోవాలి అని అనుకునేవారు. చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. త్వరలోనే మీరు కోరుకున్నంత బంగారము, నగలు కొనుక్కునే అవకాశం వస్తుంది. ఈ పరిహారాన్ని స్త్రీలు శ్రద్ధగా చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కనుక ఆడవారు అందరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ ఒక్క అమావాస్య రోజునే కాదు, మీకు వీలు కుదిరిన ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మూడు అమావాస్యలు లేదా ఐదు సార్లు కానీ లేదా ఏడు సార్లు కానీ ఈ పరిహారం చేయండి. ఎక్కువ సార్లు చేస్తే అంత ఎక్కువ బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఆడవారు ఒకరే కాదు, మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి మీరు కోరింది కొనుక్కొని సంతోషంగా జీవించండి.